అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే allu arjun గారి చేసిన ఒక పనికి మాలిన పని వల్ల, కొన్ని పనికి మాలిన మాటల వల్ల ఈ రోజున తెలుగు ఇండస్ట్రీ మొత్తం మాటలు పడాల్సి వస్తుంది. పెద్ద పెద్ద హీరోలు, చిన్న హీరోలు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు, చిన్న చిన్న ఆర్టిస్టులు అందరూ కూడా ఇండస్ట్రీ మొత్తం కూడా ఈ రోజున మాటలు పడాల్సి వస్తుంది, తిట్టులు తినాల్సి వస్తుంది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు allu arjun గారిని అలాగే తెలుగు ఇండస్ట్రీని కూడా విమర్శించడం జరిగింది. allu arjun ఒక్కరోజు జైల్లో ఉన్న జైల్లో ఉండి వచ్చాడు, అతనికి పరామర్శిస్తున్నారు, క్యూలు కడుతున్నారు. అతనికి ఏమన్నా కన్ను పోయిందా, కాలు పోయిందా, చెయ్యి పోయిందా, ఏం పోయిందని, ఏమైందని allu arjunకి అంత అంత విధిగా మీరు పరామర్శించాల్సిన అవసరం ఏమొచ్చింది? అదే పరామర్శ, అదే శ్రద్ధ హాస్పిటల్లో ఉన్న చిన్న బిడ్డ మీద పట్ల చూపించలేదు, చనిపోయిన ఒక మహిళ పట్ల చూపించలేదు, ఒక పోస్ట్ పెట్టలేదు, స్పందించలేదు. ఎలాంటి ఒక ఒక పోస్ట్ కానీ స్పందించడం కానీ, ఎలా ఉంది అని ఒక పరామర్శించడం కానీ ఏది చేయలేదు. allu arjun ఒక్క రోజు జైల్లో ఉండంగానే ఉండడంలోనే అందరూ పెద్ద అందరు హీరోలు క్యూలు కట్టేశారు allu arjun గారిని పరామర్శించడానికి. ఇది ఎక్కడ ఇది ఎక్కడ న్యాయము, ఇది ఎక్కడ కరెక్టు? దానికి మేము అరెస్ట్ చేసినందుకు మమ్మల్నే తిడుతున్నారు, మమ్మల్నే విమర్శిస్తున్నారు, మా పైన బూతులు దాడి చేస్తున్నారు, మాపై పోస్ట్ తప్పుడు పోస్టులు పెడుతున్నారు అని నిన్న చాలా అగ్రెసివ్గా రేవంత్ రెడ్డి గారు మాట్లాడటం జరిగింది. అయితే సరే, రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు, ఎందుకంటే ఆయన ఒక సీఎం, ఆయన ప్రజల పక్షాన మాట్లాడాలి, బాధ్యతల పక్షాన మాట్లాడారు. ఆయన క్లియర్గా ఆయన నిన్న మాట్లాడింది చూస్తే కేవలం ఆయన బాధ్యతల బాధ్యత పట్లనే ఆయన మాట్లాడడం జరిగింది రేవంత్ గారు. సరే, ఆయన మాట్లాడారు, సరే వదిలేసి వదిలేస్తుంటే పెద్ద ఇష్యూ ఉండేది కాదు. పెద్ద పొడింగిలాగా, పెద్ద తోపు తురుంకాన్లాగా ఏదో నేనేదో ఉద్ధరించేస్తాను, నేనేదో నేనేదో మాట్లాడేసేస్తాను, నేను వాళ్ళని వాళ్ళని విమర్శించేస్తాను, నేను నిజాలన్నీ బయట పెడతాను, నేను అది చేస్తాను, నేను ఇది చేస్తానని నిన్న ఒక పనికి మాలిన ప్రెస్ మీట్ పెట్టాడు allu arjun. నిజంగా పనికి మాలిన ప్రెస్ మీట్ అది. అది ప్రెస్ మీట్ పెట్టకుండా ఏరోలాగా ఉండేది. ఆ ప్రెస్ మీట్ పెట్టి మరీ ఇంకా తిట్టిస్తున్నారు తెలుగు ఇండస్ట్రీని, హీరోల్ని. నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు, ఏదో నేనేదో తప్పు చేయలేదు, వాళ్ళు కావాలని చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారని. నిన్న మాట్లాడిన మాటలన్నీ కూడా అబద్ధాలే. allu arjun గారు మాట్లాడిన అబ్బ మాటలన్నీ కూడా అబద్ధాలే. ఆయన అన్ని మాటలు అబద్ధాలే. ఆయన సినిమా ఆయన సినిమా స్టార్ట్ అయిన కొద్ది సేపట్లోనే బయటికి వెళ్ళేసాని ఆయన చెప్పాడు. ఆయన నిన్న ఆ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ సినిమా స్టార్ట్ అయింది, ఇలా తొక్కిసలాట జరుగుతుంది, నాకు వచ్చి మా బాడీగార్డ్స్ చెప్పారు, మా మా వాళ్ళు చెప్పారు, అందుకని నేను అప్పుడే బయటికి వెళ్ళిపోయాను, కొద్దిసేపు నేను బయటికి వెళ్ళిపోయాను అని కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. ఈ రోజున కొన్ని విజువల్స్ కొన్ని వీడియోస్ పెడుతూ చూస్తుంటే ఆయన ఆల్మోస్ట్ క్లైమాక్స్ దాకా లోపలే ఉన్నాడు. ఆయన సినిమా సెకండ్ హాఫ్ అంతా చూసి కూడా ఆల్మోస్ట్ క్లైమాక్స్ దాకా లోపలే ఉన్నాడు ఆయన. అంటే క్లియర్గా అర్థమైపోయింది నిన్న ఆయన ఆయన పెట్టిన ప్రెస్ మీట్ కానీ ఆయన మాట్లాడిన మాటలు కానీ అవి పచ్చి అబద్ధాలు అని చెప్పి మాట్లాడటం జరిగింది. సరే, మాట్లాడితే మాట్లాడింది, పోలీసుల మీద నింద వేయడం జరిగింది, పోలీసులను కూడా విమర్శించడం జరిగింది. నా దగ్గరకి ఏ ఏసీపీ రాలేదు, ఏ ఎస్పీ రాలేదు, ఏ సిపి రాలేదు, అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారు అని చెప్పేసి నిన్న మాట్లాడడం జరిగింది. ఈ రోజున ఇంతకు ముందుగానే ఏసీపీ ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్ని గుడ్డలు ఊడదీసి కొడతాను అన్నాడు. అల్లు అర్జున్ని గుడ్డలు ఊడదీసి కొడతాను, తప్పుడు తప్పుడుగా మాట్లాడితే, తప్పుడు మాటలు మాట్లాడితే ఎవరి మీద నిందేస్తున్నారు, ఎవరి మీద నిందలేస్తున్నారు మీరు? పోలీసు డిపార్ట్మెంట్ మీద మీరు నిందలేస్తున్నారా? మేము వచ్చి మీకు చెబితే మీరు పట్టించుకోలేదు, మళ్ళీ మా మేమే మీ దగ్గర రాలేదు, మాకు చెప్పలేదని చెప్పి మా పైన నిందలేస్తున్నారు. ఇలాంటి మాటలు మాట్లాడితే మిమ్మల్ని గుడ్డలు ఊడదీసి కొడతాను, గుడ్డలు ఊడదీసి నిలబెడతానని చెప్పేసి ఆయన వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా అసహ్యమే కదా, ఇది అసహ్యమే కదా. ఈయనేం మాట్లాడారు ఒకసారి వినండి.
మళ్ళా ఒక్కొక్కడు సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు. పోలీసు వాళ్ళు మంచిగా ఉన్నంతసేపు మంచిగుంటారు. మాకు కానీ కష్టం కలిగి మమ్మల్ని కానీ తీవ్రమైనటువంటి మీ పదజాలంతో ఇబ్బంది పెట్టినంటే మాత్రం ఎక్కడెక్కడ ఏమేం కట్ చేయాలని అన్ని కట్ చేస్తాం.
అంటే ఏమేమంటే మీరు అర్థం చేసుకో ఇంకా allu arjun గారు ఏమేం కట్ చేయాలంటే అన్ని కట్ చేస్తారంట, ఎక్కడెక్కడ ఏమున్నాయి అన్ని కట్ చేస్తారంట. ఇది అవసరమా మీకు? ఇది అవసరమా? నిన్నేదో సీఎం మాట్లాడారా అనుకో, రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు అనుకో, సరే వదిలేయచ్చు కదా. మళ్ళీ ఎందుకు పెద్ద పుడింగిలాగా పెద్ద తోపు తురుంగలాగా ప్రెస్ మీట్ పెట్టి మరీ పరువు బాగొట్టుకున్నావు? ఇప్పుడు అడ్డంగా దొరికిపోయావు కదా. వీడియోలు ఉన్నాయి, నువ్వు సినిమా అయిపో క్లైమాక్స్ దాకా ఉన్నట్టు వీడియోలు ఉన్నాయి, అక్కడ తొక్కిసలాట జరుగుతుందని ఆ వీడియోలు ఉన్నాయి, అన్ని బయటకు వస్తున్నాయి. కొంచెం ఆలోచించాలి ఆలోచించాలి కదా ప్రెస్ మీట్ పెట్టి ముందు. నీకు పక్కన ఒకడు తయారయ్యాడు మీ మీ నాన్న అల్లు అరవి అరవింద్. ఆ వ్యక్తి కొంచెం కూడా ఇదే ఉండదు, సోయే ఉండదు ఆ మనిషికి. ఆయన డైరెక్షన్లో మీరు వెళ్తున్నారు.
Be careful my dear friends. మీరు చట్టాన్ని ఉల్లంఘించడానికి ప్రయత్నం చేస్తేనే మీరు ముద్దాయిలు అయిపోయినారు. దానికి చట్టపరమైనటువంటి శిక్షలకు మీరు అర్హులవుతారు. చిన్నప్పుడు మీరు ఏం సినిమాలు తీస్తున్నారండి? సమాజానికి ఉపయోగపడే సినిమాలు తీస్తున్నారా? భారతదేశ కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేసే సినిమాలు తీస్తున్నారా? రైతు కుటుంబం సినిమా తీస్తున్నారా? లేకపోతే ఏమన్నా నర్తనశాల సినిమా తీస్తురా, లేకపోతే మన
ఈయనని మనం విమర్శించడానికి ఏమీ లేదు, ఈయనని మనం విమర్శించకూడదు కూడా. ఎందుకంటే ఆయన మాట్లాడేది వాస్తవం. ఎందుకంటే ఆయన ఆయన స్వయంగా ఆయన వెళ్ళి allu arjun గారికి చెప్తే నాకు చెప్పలేదు, నా దగ్గరికి ఎవరు లేదని చెప్పేసి ఆయన అబద్ధం చెప్పాడు అల్లు allu arjun. అలాంటప్పుడు ఈయన కోపం రాదా? కోపం వచ్చినప్పుడు ఇలాంటి మాటలే మాట్లాడతారు, ఇలాంటి ఇలాంటి భాష వాడతారు. ఇక చూడండి ఏం మాట్లాడారు.
సందేశాత్మకమైన సినిమాలు తీస్తురా? సాగర సంగమం లాంటి ఏమన్నా? మీరు ఏం సినిమాలు తీస్తున్నారు? దొంగతనం ఎట్లా చేయాలి, లంగతనం ఎట్లా చేయాలి, ఎట్లా పారిపోవాలి? కనీసం మహిళలు అంటే మీకు గౌరవం కూడా లేదు. మహిళలు అంటే గౌరవం కూడా లేదు నీకు. ఇంతవరకు ఎవరు అడిగి ఉండడు ఈ ప్రశ్న. నువ్వు హీరోయిన్ పట్టుకుని ఏమంటావు? అరే వెయ్యి రూపాయలు ఇస్తా, అది ముందు వేస్తే అడుగు రావటం. ఇదే నువ్వు నేర్పించేది? ఏం నేర్పిస్తున్నావు సమాజానికి? పోలీసు వారిని కించపరిచేలాగా కానీ, అవమానించేలాగా కానీ, లేకపోతే బెదిరించేలాగా కానీ ఎవరైనా ప్రవర్తన చేస్తే మాత్రం అది మీ బొంద మీరే తవ్వుకున్నట్టు అవుతుంది. ఈసారి నుంచి ఉపేక్షించేది లేదు. చట్టపరంగా ముంగడిపోతాం, న్యాయపరంగా ముంగడిపోతాం. ప్రజలలో కూడా తీసుకుపోయి మీ బట్టలు కూడా తీపిస్తాం. పబ్లిక్లో కూడా పోయి ఊరూరికి మీటింగులు పెట్టి మీ బట్టలు కూడా తీపిస్తాం.
అవసరమా ఇలాంటి మాటలు allu arjun గారు? ఇలాంటి మాటలు అవసరమా మీకు? నిన్న ప్రెస్ మీట్ పెట్టకుండా ఉంటే ఈ పెంట అంతా ఉండేది కాదు కదా. ఆ ప్రెస్ మీట్ పెట్ట వల్ల పెట్టడం వల్ల కదా ఈ పెంట అంతా. ఈరోజు పోలీసులు మిమ్మల్ని తిడుతున్నారు, గుడ్డలు తెచ్చిపెట్టి నిలబెడుతున్నారంటే అది మీకు అవమానమే కదా. నేను పెద్ద హీరోని, టాప్ హీరోని, ఉన్న కలెక్షన్లన్నీ బద్దలు కొట్టాను, తెలుగోడి పరువు నిలబెట్టానని నేను చెప్పేసి నిన్న మాట్లాడే మాటలో ఈ మాట్లాడిన తర్వాత నీ మొహం ఎక్కడ పెట్టుకుంటావు? నీ మొహం ఎక్కడ పెట్టుకుంటావు? చేసింది ఒక పనికి మాలిన పని. సరే, అది నీ నీ అది నీ కావాలని చేసావో, అది డైరెక్టర్ గానో ఇండైరెక్టర్ గానో ఏదో ఏదో ఒక సమయంలో జరిగింది, దానికి ఎంతో కొంత బాధ్యత ఉంది నీకు. దాని నుంచి ఎలా బయటపడాలని ఆలోచించకుండా, దాని నుంచి ఎలా బయటికి రావాలని ఆలోచించకుండా మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి మళ్ళీ విమర్శించడం, ముఖ్యమంత్రి గారిని విమర్శించడం, పోలీసు వారిని విమర్శించడం, నేను ఏ తప్పు చేయలేదు, నీ వల్ల ఈ రోజున తెలుగు ఇండస్ట్రీ అంతా కూడా ఒక డిఫెన్స్లో పడిపోయింది, డిఫెన్స్లో పడిపోయింది. ఈ రోజున రేపు పొద్దున సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి. ఆ సినిమాలకి రేపు సినిమా కలెక్షన్లో ఏమొస్తాయి? ఆ టికెట్ ధర పెంచుకోమని ప్రభుత్వం ఇస్తుందా లేదా? బెనిఫిట్స్ వాళ్ళు ఇస్తారా లేదా? ఈ రోజున రిలీజ్ చేయడానికి ప్రొడ్యూసర్లు భయపడుతున్నారు మీరు చేసిన ఒక పనికి మాలిన పని వల్ల. చేసిన పని ఒక పనికి మాలిన అంటే మళ్ళీ నిన్న ఒక పనికి మాలిన ప్రెస్ మీట్ పెట్టారు అల్లు అల్లు అరవింద్ గారు ఆయన డైరెక్షన్లో పనికి మాలిన పనులు చేస్తుంటారు అల్లు అరవింద్.
ఆ రోజున చిరంజీవి గారిని ముంచారు, ఇప్పుడు నిన్ను ముంచుతున్నాడు. సిగ్గు లేకుండా మళ్ళీ మళ్ళీ నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు, మళ్ళీ సిగ్గు లేకుండా, బుద్ధి జ్ఞానం లేకుండా, కొంచెం సిగ్గు లేకుండా సిగ్గుపడ సిగ్గుపడాలి. ప్రెస్ మీట్ పెట్టి ముందు మీ నాయన కట్ చేయి ఫస్ట్. మీ నాయన మాటలు వినబాకు. అరవింద్ గారు మీ నాయన ఉన్నారు కదా, మీ నాయన మాటలు వినబాకండి. ఐడియాలంటే పనికి మాలిన ఐడియాలు ఇస్తుంటాడు మీ నా మీ నాన్న. పోయి ఆ మెగా ఫ్యామిలీ పోయి చిరంజీవి గారిని పోయి అడగండి, సహాయం అడగండి పోయి. సిగ్గు లేకుండా ప్రెస్ మీట్ పెట్టేది ఈ రోజున తెలుగు ఇండస్ట్రీ మొత్తాన్ని తిట్టించేది. నీ వల్ల అందరు హీరోలు తిట్టించుకోవాల్సి వస్తుంది సిగ్గు లేకుండా. జై హింద్.